ప్రపంచ వార్తల సమాహారం World News ఇప్పుడు చూద్దాం.
పాకిస్తాన్ ఎన్నికల్లో మెజారిటీ స్థానాలు సాధించినప్పటికీ ప్రభుత్వ ఏర్పాటుకు అనువైన వాతావరణం లేకపోవడంతో పార్లమెంటులో ప్రతిపక్ష స్థానంలో కూర్చోవాలని ఇమ్రాన్ ఖాన్ నేతృత్వంలోని పాకిస్తాన్ తెహ్రీకే ఇన్సాఫ్ PTI party నిర్ణయించింది. పార్టీ అధినేత ఇమ్రాన్ ఖాన్ ఆదేశాల మేరకు ఈ నిర్ణయం తీసుకున్నామని పీటీఐకి చెందిన బారిస్టర్ అలీ సయీఫ్ శుక్రవారం రాత్రి ప్రకటించారు.
खान साहब की हिदायत पर हमने मरकज में अपोजिशन में बैठने का फैसला किया, पंजाब में भी हमने अपोजिशन में बैठने का फैसला किया, बावजूद इस हकीकत के कि अगर हमें हमारी जो वोट हमें मिले उस तनासब से अगर हमें सीटें मिलती और नताइज ना बदले जाते तो आज हम शायद मरकज में भी 180 सीटों के साथ बैठे होते।
వరుస క్షిపణి ప్రయోగాలు, వివాదాస్పద ప్రకటనల కారణంగా ఉత్తర కొరియాకు జపాన్తో వైరి పరిస్థితులు నెలకొన్నాయి. ఈ క్రమంలోనే ఉత్తర కొరియా అధ్యక్షుడు కిమ్ జోంగ్ ఉన్ సోదరి, ఆ దేశంలోనే అత్యంత శక్తివంతమైన మహిళగా పేర్కొనే కిమ్ యో జోంగ్ కీలక వ్యాఖ్యలు చేశారు. తమతో చర్చలకు ముందుకు రావాలని జపాన్ ప్రధాని కిషిదా చేసిన ప్రతిపాదనకు సానుకూల రీతిలో స్పందించారు. ఎప్పుడో ముగిసిపోయిన జపాన్ వాసుల అపహరణ వ్యవహారాన్ని పక్కన పెడితే సదస్సు తరహాలో చర్చలకు తాము సిద్ధమేనని తెలిపారు. భారత్, అమెరికా, ఆస్ట్రేలియా, జపాన్ దేశాల మధ్య సహకార సంబంధాలను మరింత బలోపేతం చేయడానికి ఉద్దేశించిన క్వాడ్ బిల్లును అమెరికా ప్రతినిధుల సభ ఆమోదించింది. దీంతో క్వాడ్ కూటమి దేశాల మధ్య క్వాడ్ ఇంట్రా పార్లమెంటరీ వర్కింగ్ గ్రూపును బైడెన్ ప్రభుత్వం ఏర్పాటు చేయనుంది. క్వాడ్ దేశాల మధ్య ఉమ్మడి సహకార సంబంధాలను మరింత బలోపేతం చేయాల్సిన అవసరం ఉందని బిల్లులో పేర్కొన్నారు. రష్యన్ ప్రతిపక్ష నేత అలెక్సీ నావల్నీ శుక్రవారం జైల్లో మరణించారు. ఆర్కిటిక్ ప్రిజన్ కాలనీలో ఆయన మృతి చెందినట్లు జైలు అధికారులు తెలిపారు. వాకింగ్ తర్వాత నావల్నీ అస్వస్థతకు గురయ్యారు. చికిత్స అందిస్తూ కాపాడడానికి ప్రయత్నించినా ఫలితం లేకపోయింది. నావల్నీ మరణానికి కారణాలు తెలియాల్సి ఉందని, ఈ ఘటనపై దర్యాప్తు చేపట్టామని పోలీసులు చెప్పారు. రష్యా విపక్ష నేతలలో నావల్నీ ప్రముఖుడు. వివిధ కేసుల్లో కోర్టు ఆయనకు 19 ఏళ్ల జైలు శిక్ష విధించింది. 2021 నుంచి నావల్నీ జైలులోనే ఉన్నారు. రష్యా ప్రతిపక్ష నేత, పుతిన్ విమర్శకుడు అలెక్సీ నావల్నీ హఠాన్మరణంపై యావత్ ప్రపంచం తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తోంది. అలెక్సీ నావల్నీ మృతిపై అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ తీవ్ర విచారం వ్యక్తం చేశారు. శుక్రవారం వైట్ హౌస్లో ఆయన మాట్లాడుతూ, నావల్నీ మరణం నాకేం ఆశ్చర్యకరంగా అనిపించలేదు. ఆయన ఒక పోరాట యోధుడు. అవినీతి విషయంలో పుతిన్ని ఎదిరించాడు. పుతిన్ ప్రభుత్వం పాల్పడుతున్న హింసకు ధైర్యంగా అడ్డు చెప్పాడు. నావల్నీ చావుకి పుతిన్దే బాధ్యత. ఇది పుతిన్ వినాశనానికి దారితీయక తప్పదంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు ఆయన. మరోవైపు నావల్నీ మృతిపై పూర్తిస్థాయి నివేదికను రూపొందించే పనిలో ఉన్నట్లు వైట్ హౌస్ వర్గాలు వెల్లడించాయి.
దక్షిణాసియా దేశాల్లో అతిపెద్ద ముస్లిం దేశమైన ఇండోనేషియాలో గత బుధవారం నాటి అధ్యక్ష ఎన్నికల ఫలితాలు రాత్రి విడుదలయ్యాయి. ఈ ఫలితాల్లో సర్వేలు చెప్పినట్లుగానే ఆ దేశ రక్షణ మంత్రి, మాజీ సైనికాధికారి జనరల్ ప్రబోవో సుబియాంటో విజయం సాధించారు. ఈ ఎన్నికల్లో బరిలో నిలిచిన అందరికంటే ప్రబోవో కాస్త ముందుంటారని అందరూ అనుకున్నారు. కానీ అందరి అంచనాలను తలకిందులు చేస్తూ ప్రభుత్వ ఏర్పాటుకు అవసరమైన 50.1% కనీస ఓట్ల మార్కును దాటి ఏకంగా 60% ఓట్లు సాధించి ప్రబోవో అందరినీ ఆశ్చర్యపరిచారు. వరుసగా రెండుసార్లు ఓడడంతో కొంత సానుభూతి, యువతకిచ్చిన హామీలు అతడిని ఈ ఎన్నికల్లో విజేతగా ఆవిర్భవించేందుకు కారణమయ్యాయని అక్కడి మీడియా విశ్లేషించింది.